ఎవరు ఎలా ఆలోచిస్తారో అలాగే తయారవుతారు. మనిషి వికాసం మరియు భవిష్యత్తు వారి ఆలోచనల మీదే ఆధారపడి ఉంటుంది. విత్తనము ఏదైతే అదే చెట్టు వస్తుంది. ఆలోచనల బట్టే పనులలో కర్మలు ఉంటాయి. ఎటువంటి పరిస్థితులు తయారవుతాయి. అందువలననే మనిషి తన పరిస్థితులకు బానిస కాదు, వాటి నిర్మిత అని అన్నారు. ఆలోచన సంయమనం ప్రయత్నము యొక్క సరైన స్వరూపం ఆలోచనలలోని ఒక్కొక్క అలను సృజనాత్మక దిశలో ప్రవహింపజేయుట. మీ ఆలోచనలు మీ జీవితంపై గొప్ప ప్రభావమును చూపిస్తాయి. మీ పరిచయంలోనికి వచ్చేవారుపై మరియు మీ ముఖము నుండి ప్రదర్శితముతాయి. మీరు ఏదైనా మంచి పనిని చేయలేకపోయినా ఫర్వాలేదు, కాని కనీసం చెడు ఆలోచనల దోషపూరిత తీగను మాత్రము నాటవద్దు. మీ మనసులో ఇతరుల పట్ల దయా, జాలి, ఉదారత, సహకారము, సేవ మరియు స్నేహపూరిత ఆలోచనలు ఉదయించాలి. వీనిని పోషణ చేయుటకు ప్రయత్నం చేయండి. ఎవరి మనసుని దుర్బలం చేయవద్దు. ఊ మీరు ఎటువంటి వ్యక్తిగా రూపొందాలంటే సఫలతకు ప్రతిబింబముగా, ఇతరులను సహాయము చేసేవారుగా, ఇతరులను ఉన్నతముగా తీర్చిదిద్దుటకై ప్రయత్నం చేసేవారుగా, ఇతరులను అంధకారము నుంచి వెలుతురులోనికి తెచ్చడివారుగా, మీ నుంచి ఆశాకిరణములు ఉదయించునట్లుగా, ఉత్సాహము లేనివారిలో ఉత్సాహం నింపేవారిలా ప్రయత్నించండి. మీరు ఎల్లప్పుడూ స్నేహం మరియు ప్రేమ అనే చల్లని వలయ సమీరం మీ చుట్టూ వ్యాపింపచేయండి. వాటి వలన జనజీవితంలో వసంతం రావాలి. ఆలోచనల నిర్మాణంలో సాహిత్యానికి ప్రముఖ పాత్ర ఉంటుంది. మనం ఎటువంటి సాహిత్యాన్ని చదువుతామో అలాగే మన ఆలోచనలు తయారవుతాయి. నేటి పరిస్థితిలో మనం వీలైనంత వరకు వెలుగును మరియు ప్రేరణను ఇచ్చే సాహిత్యమును చదువుట కొరకు రోజు కనీసం ఒక గంట సమయమును తప్పనిసరిగా కేటాయించుకోవాలి. నిదానంగా అర్థం చేసుకుంటూ ఆలోచనాపూర్వకంగా వాటిని చదవాలి. చదివిన తరువాత వాటిని మరల మరల మననం చేస్తూ ఉండాలి. మన మనసు ఖాళీగా ఉన్నప్పుడు వెంటనే ఈ రోజు స్వాధ్యాయంలో ఏమీ చదివాము, ఆ ఆదర్శములను అందుకోవాలంటే మనం ఏ ఏ ప్రయత్నములు చేయాలి అని ఆలోచించుట ప్రారంభించాలి. ఎక్కడ నుంచైనా ఏ విధంగానైనా జీవితమును సమున్నము చేయు చిక్కుముడులు లేని మరియు ఉత్ కృష్ణ ఆలోచనలతో మెదడును నింపే ఉపకరణములను ఏర్పాటు చేసుకోవాలి. స్వాధ్యాయం ద్వారా, సత్సంగం ద్వారా, చింతన ద్వారా ఎలా వీలైతే అలా మన మనసును ఉన్నత ఆలోచనా సరళిలో నిమగ్నమై ఉండే విధంగా చూసుకోవాలి. ఆత్మశోధన మరియు ఆత్మనిర్మాణమునకు ముఖ్యమైన విధానము స్వాధ్యాయము అని తేలినది. కేవలము చదువుటయే స్వాధ్యాయము కాదు. మన జీవితలోని సమస్యలపైన, ఆంతరంగిక సమస్యలపై దృష్టి నిలిపి మానవత్వమును ఉజ్వలముగా చేయు సత్ప్రవృత్తులను పెంపొందించుటకు ప్రేరణ ఇచ్చునదే స్వాధ్యాయము. నిజమైన నిస్వార్థమైన ఆత్మీయ స్నేహితుడు లభించుట మిగులుతుంది. మంచి పుస్తకములు సహజగానే మన నిజమైన మిత్రులు మరియు మార్గదర్శనములు జీవిత పథములో ముందుకు వెళ్ళుటకు మన నడిపిస్తాయి. ఇక్కడ ప్రసంగవశాత్తు మేము ఇచ్చే సలహా ఉషి చింతన సాన్నిధ్యంలో స్వాధ్యాయం దృష్టిలో ఒక ఆదర్శ గ్రంథము.
యుగ ఋషి యుగద్రష్ట పండిత శ్రీరామ శర్మ ఆచార్య యొక్క రచనలు, ప్రవచనములు ఆధ్యాత్మిక క్షీరసాగరములు తన తపస్సుతో నిరంతరం మధించుటచే లభించిన నవనీతపు భాండాగారం ఈ ఋషి చింతన సాన్నిధ్యమ గ్రంథం. ఈ గ్రంథము ఎంత ఉపయోగకరమైనదే, దానిలో కేవలము ఒక్క పేజీ ప్రతిరోజు చదివి దానిపైన చింతన మననం చేయుట అభ్యాసం చేస్తే పాఠకుని జీవితంలో దూరం వద్ద ముందు మన పాటుల జీవిత నిమించుంటున్నా. ఇంతలోని అతి క్లిష్టమైన సమస్యలకు సమాధానం ఇంట్లో కూర్చునే పొందవచ్చును. అంధకారం, చిక్కుముడ్లు కలిగిన ప్రతి కూడలి వద్ద ఈ పుస్తకం ప్రేరణప్రదమైన మార్గదర్శనమును చూపిస్తుంది.